ప్రీవియస్ వీడియోలో తెలంగాణ ఉద్యమం ఎలా స్టార్ట్ అయింది, ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎట్లా నడుస్తుంది అనేది మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో అఖిలపక్ష సమావేశం గురించి, అది తీసుకున్న నిర్ణయాలు, జీవో నెంబర్ 36 గురించి, ఇంకా కొన్ని కమిటీస్ గురించి, నిజాం కాలేజ్లో నిరసన సభలు అండ్ తెలంగాణ కోసం ఆ ఉద్యమంలో ఫస్ట్ టైం ప్రాణాలు అర్పించిన వ్యక్తి ఎవరు, ఇవన్నీ చూద్దాం. అప్పుడున్న చీఫ్ మినిస్టర్ బ్రహ్మానంద్ రెడ్డి 1969 జనవరి 18th, 19thలలో సమావేశాలు ఏర్పాటు చేశారు. అప్పుడు అందరూ ఒక అంగీకారానికి వచ్చి అఖిలపక్ష ఒప్పందం అనేది చేసుకున్నారు. ఈ ఒప్పందంలో అంటే అఖిలపక్ష సమావేశంలో గల ఒప్పందంలో కొన్ని నిర్ణయాలు చేయడం జరిగింది. వాళ్ళు కొన్ని నిర్ణయించారు. దాంట్లో కొన్ని పాయింట్స్ ఏంటి అంటే, తెలంగాణ మిగులు నిధుల లెక్క తేల్చాలి, ఆంధ్రాకు తరలించిన నిధులను తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం వాడాలి, ఇంకా ఫేక్ ముల్కీ సర్టిఫికెట్స్ పెట్టి ఈ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు తెలంగాణలో జాబ్స్లలో సెటిల్ అయిపోయారు ఇంకా కంప్లీట్గా, అదేంటో విచారించాలి, హైదరాబాద్లో విద్యాభివృద్ధి చేయాలి, ముల్కీ నిబంధనలను ప్రభుత్వ విభాగాలకే కాకుండా స్వయం ప్రతిపత్తి గల సంస్థలకు కూడా వర్తింపజేయాలి మొదలైనవి చాలా ఉన్నాయి ఇక్కడ. అయితే ఈ అఖిల పక్ష ఒప్పందం లెక్కలు తీసింది, ఎంతమంది ఆంధ్ర ప్రాంతం వాళ్ళు తెలంగాణలో ఫేక్ సర్టిఫికెట్స్ పెట్టి జాబ్స్ చేస్తున్నారని. అది 4500 మంది పైగానే తేలింది. అంటే వాళ్ళందరినీ ఆంధ్రాకు మళ్ళీ పంపించేయాలని ఒక ఆర్డర్ తీసుకొచ్చారు. అదే జీవో నెంబర్ 36. అంటే దీని అర్థం ఏంటి? ఈ జీవో నెంబర్ 36 ఎప్పుడు వచ్చింది? 1969 జనవరి 21న. అంటే అప్పుడు మాజీ సీఎం ఏమన్నారు, జీవో నెంబర్ 36 వచ్చినప్పుడు దామోదరం సంజీవయ్య పూర్తిగా వ్యతిరేకించాడు. ఈయన ఏమన్నాడంటే, ఉద్యోగులను తెలంగాణలో ఇప్పుడు ఆంధ్ర ప్రాంతం వాళ్ళు జాబ్స్ చేసుకుంటున్నారు, సెటిల్ అయిపోయారు, అయితే వీళ్ళందరినీ మళ్ళీ ఆంధ్రాకి తరలించడం అంటే కూరగాయల మూటలను పార్సిల్ చేసినంత ఈజీ కాదు అని అన్నారు. ఆంధ్ర ఉద్యోగులేంటి ఈ జీవో 36ని సవాల్ చేయడం జరిగింది. ఇంకా అది కామనే, ఎందుకంటే వాళ్ళందరినీ అక్కడికి పంపిస్తే అక్కడిక్కడ ఉన్నాయి మళ్ళీ జాబ్స్. అందుకే జీవో నెంబర్ 36ని సవాల్ చేస్తూ హైకోర్టులో రిట్ వేయడం జరిగింది. ఫిబ్రవరి 3న మళ్ళీ ఈ జీవో నెంబర్ 36 రద్దు చేస్తూ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. మళ్ళీ వాళ్ళు డివిజన్ బెంచ్కి అప్పీల్ చేస్తే ముల్కీ రూల్స్ కరెక్టే అని మళ్ళీ జడ్జిమెంట్ వచ్చింది. మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అయితే హైకోర్టు జడ్జిమెంట్ను అక్కడ కొట్టేశారు. అఖిలపక్ష ఒప్పందంలోని ఇంకో అంశం ఏంటి, తెలంగాణ మిగుల నిధుల గురించి చెప్పడానికి గవర్నమెంట్ ఎన్నో కమిటీలు వేసింది. అంటే ఎన్నో కమిటీస్ తెలంగాణ మిగులు నిధులు ఆంధ్ర ప్రాంత అభివృద్ధికి తరలిపోతున్నాయని కొన్ని కమిటీస్ వేసింది, తెలంగాణకు న్యాయం జరగాలని. ఫర్ ఎగ్జాంపుల్ లలిత్ కుమార్ కమిటీ ఒకటి 1969లో. ఈ లలిత్ కుమార్ కాగ్ అధికారి. ఈ కమిటీ మిగులు నిధుల మీద లెక్కలు వేసి చెప్పింది. అంటే అవి కరెక్ట్గా లేవని, ఆ లెక్కలన్నీ అసలు కరెక్ట్గా లేవని ఇంకో కమిటీ వచ్చింది, జస్టిస్ భార్గవ్ కమిటీ. అది ఏప్రిల్ 22కి జస్టిస్ భార్గవ్ కమిటీ. మళ్ళీ వాంచు కమిటీ కూడా వచ్చింది. దీని అధ్యక్షుడు కేఎన్ వాంచు. దీంట్లో ఇద్దరు సభ్యులు ఉండేవాళ్ళు, నిరెండే, ఎంపీ సెతల్వాడ్. ఈ కమిటీ ముల్కీ నిబంధనలు కొనసాగించాలని చెప్పేసింది. తర్వాత 1969 జనవరి 20th రోజు ఫస్ట్ టైం పోలీస్ కాల్పులు జరిగాయి స్టూడెంట్స్ మీద. అంటే శంషాబాద్లో స్కూల్ పిల్లల మీద రైల్వే స్టేషన్లో వాళ్ళు ఒక ర్యాలీ తీస్తుంటే అంటే వాళ్ళు నినాదాలు చేస్తూ ఉద్యమంలాగా పోతుంటే అప్పుడు ఫస్ట్ టైం పోలీస్ కాల్పులు వాళ్ళ మీద జరిగాయి. అప్పుడు వాళ్ళ మీద జరిగినందుకు నిజాం కాలేజ్లో నిరసన సభలు జరిగాయి. ఆ శంషాబాద్లో స్కూల్ పిల్లల మీద పోలీస్ కాల్పులు జరిగినందుకు దాదాపు 2000 పైగా స్టూడెంట్స్ వచ్చారు. పోలీసులు కాలేజ్లోకి దూసుకొచ్చి లాఠీచార్జ్ చేయడం జరిగింది. పోలీసులపైకి వీళ్ళు రాళ్ళు వేయడం జరిగింది. ఇద్దరి మధ్య చాలా ఘర్షణ జరిగింది. దాంట్లో పులి వీరన్న, శ్రీధర్ రెడ్డి మొదలైన స్టూడెంట్ లీడర్స్ ఉన్నారు, యూనియన్ లీడర్స్ ఉన్నారు. అయితే అప్పుడు ఫస్ట్ టైం తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్ టైం తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి శంకర్. అంటే తెలంగాణలో తొలి అమర వీరుడు అని చెప్పాలి. 1969 జనవరి 24న మెదక్లోని సదాశివపేటలో పోలీస్ కాల్పులు జరిగాయి. అప్పుడు స్టూడెంట్స్ ఊరేగింపుగా వెళ్తున్నారు, వాళ్ళ మీద ఫైరింగ్ జరిగింది, చాలామంది ఇంజూర్ అయ్యారు. శంకర్ అనే వ్యక్తి స్టూడెంట్ గాంధీ హాస్పిటల్లో జనవరి 27న చనిపోయాడు. అప్పుడు అంటే మనం ఇప్పుడు ఏం చెప్పాలి, 1969 తెలంగాణ ఉద్యమంలో తొలి అమరుడెవరు? శంకర్. అదే కాల్పుల్లో గాయపడ్డ కృష్ణ అనే వ్యక్తి కూడా కొన్ని రోజుల తర్వాత ఆయన చనిపోయాడు. ఇంజూర్ అయిన వాళ్ళందరినీ గాంధీ హాస్పిటల్లో చేర్చారు. తెలంగాణ మొత్తం ఇంకా వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత ఇంకా ఎక్కువైంది ఉద్యమం. సమ్మెలు, నిరాహార దీక్షలు ఎక్కడ చూసినా తెలంగాణ మొత్తం అవే జరిగాయి. నెక్స్ట్ తెలంగాణ విమోచన సమితి సదస్సు అనేది 1969 జనవరి 28న జరిగింది. ఆ సదస్సుకు అధ్యక్షుడు కాళోజీరావు. వరంగల్లో జరిగింది ఇది. ఇక్కడ సీఎం రాజీనామా, రిజైన్ చేయాలని, రాష్ట్రపతి పాలన విధించాలని తీర్మానాలు చేశారు. నెక్స్ట్ డేనే వరంగల్, నిజామాబాద్లలో పెద్ద ఎత్తున అల్లర్లు జరిగాయి. ఒకవైపేమో జీవో 36కి వ్యతిరేకంగా ఆంధ్రాలో ఉద్యమం ఎక్కువైంది మరి, ఎందుకంటే వాళ్ళందరినీ ఆంధ్రాకు తరలిస్తే కష్టం మరి, అందుకే అక్కడ ఎక్కువైంది. Sri Venkateswara University, Andhra University students GO number 36 రద్దు చేయాలని, సమైక్యాంధ్ర కొనసాగించాలని ఉద్యమం ఎక్కువ చేయడం జరిగింది.